Nellore నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఘనంగా నివాళులు అర్పించారు. గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వేలూరి మహేష్, వాకర్ అసోసియేషన్ సభ్యులు, స్థానికులు తదితరులు పాల్గొని నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఖ్యాతిని కొనియాడుచు కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో గౌతమ్ బుద్ధ వాకర్స్ ఫౌండర్ అరవారాయప్ప గారు, సెక్రటరీ కెవి రమణయ్య గారు, రఘు గారు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు డాక్టర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలో మన స్వతంత్ర పార్కులో ఘన నివాళి అర్పించడం జరిగింది. పెద్దలు రమేష్ అన్న చెప్పినట్టు ఖచ్చితంగా ఒక చిన్న మారుమూల ప్రాంతంలో పల్లెలో జన్మించి చిన్నప్పటి నుంచే అతను ఒక విలువైన సంస్కృతిని పాటిస్తూ ప్రతి దగ్గర కూడా అతను విద్యను కూడా ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా చదవాలనుకున్నప్పుడు ఆ పల్లెలో చదివించేదానికి కూడా ఆ ఊర్లో ఎవరు కూడా సహకరించకుండా చదివితే ఎవరు ఎక్కడ విలువ ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నాం. ఆ రోజు అంబేద్కర్ గారు ఏ విధంగా ఆశయాలను ఆశించారో అదే క్రమంలో ఈరోజు నిజంగా చదువు నుంచి మనం విలువ చూసుకొని నాడు నేడులాగా ఈరోజు విద్య ప్రతి ఒక్కరికి విద్య ఉంటేనే మనం ఏదైనా సాధించగలము.
మిత్రులారా, నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలకి అందరికీ జై భీములు చెప్తున్నాం. భారతదేశ చరిత్రలో భారతదేశానికి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్నిటికీ కలిపి ఏకైక మార్గం రాజ్యాంగం. దయచేసి ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలకు చెప్తున్నాను, దయచేసి మీరు భగవద్గీత చదువుతున్నారు, బైబుల్ చదువుతున్నారు, ఖురాన్ చదువుతున్నారు, కానీ మనకి కావాల్సింది భారత రాజ్యాంగం.
మీరు ఈ దేశంలో నివాసం ఉన్నారు, ఈ దేశంలో మీరు జీవిస్తున్నారు. ఈ దేశ రాజ్యాంగం ఏమి రాసిందో, ఈ దేశానికి రాజ్యాంగంలో మీకు ఎవరొక్కరికి హక్కులుందో, ఏ ఏ తమాషా ప్రకారం ఎవరెవరికి ఏమి హక్కు ఉందో, ఆ హక్కులు పొందాలంటే మీరు రాజ్యాంగం చదవాలి. మీ బిడ్డలు రాజ్యాంగం చదవాలి. రాజ్యాంగం చదవకుండా రాజ్యాంగం ఎవరో రాశారు, మాకు రాజ్యాంగంతో సంబంధం లేదంటే అసలు నువ్వు ఇక్కడ నివాసం ఉండడానికే వీల్లేదు. నువ్వు నీ బిడ్డలు రాజ్యాంగం చదివితే భారతదేశ చరిత్రలో మీరు ఒక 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 అధ్యాయం అవుతారు. ఎందుకు అవుతారంటే భారతదేశంలో ఎవరికి రిజర్వేషన్ ఉంది, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడిన ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఉంది. అది ఒక కులానికి కాదు. నువ్వు ఏ కులంలో ఉన్నా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు బ్రాహ్మణ వాళ్ళకి కార్పొరేషన్ పెట్టాడు, కానీ ఆ కార్పొరేషన్లో డబ్బులు లేవు. ఇది కాదు అసలు రాజ్యాంగం ఏంటి, ఎవరో వచ్చి పెట్టింది కాదు ఇది. భారతదేశ రాజ్యాంగంలో ఉంది. స్త్రీలకేముంది, పురుషులకేముంది, అసలు మానవుడు జీవించడానికి ఏమి కావాలి, మానవుడికి కావాల్సింది ఏమి కావాలి? భూమి కావాలి వాడు పండించుకోవడానికి, బతకడానికి, ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కావాలి, చదువుకోవడానికి స్కూల్ కావాలి. ఇవన్నీ వీళ్ళు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళు రాసింది కాదు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ పార్లమెంటు అసెంబ్లీ ముందు ఒకటే అంటున్నాడు. ఆయన చెయ్యి చూపిస్తున్నాడు. ఆ చెయ్యి అర్థం ఏంటంటే, నేను రాసిన రాజ్యాంగంలో మీరు అమలు పరిస్తే చాలు.
గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని. ఈరోజు ఏప్రిల్ 14వ తారీఖున డాక్టర్ మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న గౌరవ శ్రీ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమాన్ని మన స్వతంత్ర పార్కులో జరుపుకుంటున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 134 ఏళ్ళ క్రితం జన్మించి ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక అంటరానితనం కులంలో పుట్టి ఆ మహానుభావుడు వాళ్ళ తండ్రి బ్రిటిష్ ఆర్మీలో పనిచేసేవాళ్ళు. ఈయన పుట్టిన 2 సంవత్సరాలకే ఆయన రిటైర్మెంట్ అయినాడు. తల్లేమో ఈయన పుట్టిన 6 సంవత్సరాలకే చనిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ కాలంలో చదువుకొని తన విద్యాభ్యాసం అంతా కూడా బాంబేలో జరిగింది. అక్కడ డిగ్రీ పాస్ అయినారు. అతి కష్టం మీద ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని డిగ్రీ ఆ కాలంలో డిగ్రీ పాస్ అయిన తర్వాత ఆ కాలేజీల్లో, బాంబే కాలేజీలో ఈయన ప్రథముడుగా వచ్చాడు. ఆయన ప్రతిభను గుర్తించి బరోడా మహారాజు గారు ఈయన్ని బయటికి పంపించాలి, ఫారిన్ కంట్రీస్ పంపించాలి, పెద్ద చదువులు చదివించాలి అనే ఉద్దేశంతో కొలంబియా యూనివర్సిటీ, న్యూయార్క్ సిటీలోని కొలంబియా యూనివర్సిటీ పంపించారు. అక్కడికి వెళ్ళి ఈయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, డాక్టరేట్ సంపాదించారు. అక్కడి నుంచి తిరిగి వచ్చి భారతదేశంలో ఈ జరుగుతున్నట్టు స్వాతంత్ర సమరయుద్ధంలో పాల్గొని పార్టిసిపేట్ చేశాడు. పార్టిసిపేట్ చేసి చాలా అగౌరవపరిచారు కూడా అప్పటి నాయకులు కొంతమంది ఈయనకి, ఈయన భావాలకు వ్యతిరేకంగా చేశారు. కానీ ఈయన పట్టు విడని విక్రమార్కుల్లా పోరాడి భారత స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లండన్కి వెళ్ళి లండన్లో కూడా విద్యాభ్యాసం చేసి ఈయన ప్రపంచంలోని ప్రముఖ ఆర్థికవేత్త, తర్వాత న్యాయ కోవిదుడు, రాజ్యాంగ మన
ఈరోజు ఏప్రిల్ 14 అంటే యావత్ భారత ప్రజానీకానికి కూడా సుపరిచితమైనటువంటి రోజు, ప్రసిద్ధమైనటువంటి ప్రతీత నిలిచినటువంటి రోజు. ఈ రోజు కార్యక్రమాన్ని యావత్ ప్రజలు భారతదేశంలో అందరూ జరుపుకుంటున్నారు. 134 సంవత్సరాల కిందట జన్మించిన మహానుభావుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, సొసైటీలో ఎన్నో అవమానాలు పాలయ్యాడు. అయినా ఢీకొని సుప్రసిద్ధమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి మహానుభావుడు ఎన్నో డిగ్రీలు తీసుకొని విజ్ఞాని అయ్యి ప్రపంచ ప్రజలకు ప్రత్యేకంగా ఒక్క దళితులనే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే యావత్ ప్రజానీకానికి సుప్రసిద్ధుడు మహానుభావుడు. ఆయన్ని మర్చిపోకూడదు. ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఎవరు ఏలితే చూపడానికి వీలు లేనటువంటి ప్రకటనలతో షెడ్యూళ్లతో ఉండి నిండినటువంటి ఆ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని తీర్చిదిద్దిన మహానుభావుడు. దానికోసం ఒక్క సంవత్సరం 9, 11 రోజులు కార్యక్రమాన్ని రూపొందించి తన శక్తినంతా దారబోసి ఎన్ని రాజ్యాంగాలు చదివాడో, ఎన్నింటినీ అవగాహన చేసుకున్నాడో, చక్కని రాజ్యాంగాన్ని తీర్చిదిద్దిన మహానుభావుడు.
పెద్ద ఆయన అన్ని విషయాలు చెప్పిస్తాడు, ఇంకేం.
గౌతమ్ బుద్ధ వాకర్స్ అసోసియేషన్లో మెంబర్ని. ఈ పార్కులో ఈ రోజే కాదు, ప్రతిరోజు ఇదే విధంగా ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ మనం అందరం ఒక యూనిట్గా ఉండాలని నేను కోరుకుంటూ, అంబేద్కర్ జయంతిని ఈరోజు మనం పురస్కరించుకొని చేసుకుంటున్నాం కాబట్టి అంబేద్కర్ అనే మహానుభావుడిని ఈరోజు మనం తలుచుకొని ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. కాబట్టి మనం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించి అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓకే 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 మీకోసం
ఈరోజు 134వ జయంతి అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టాన్ని కల్పించిన నాకు వాకర్స్ అసోసియేషన్ రాయప్ప గారికి చాలా కృతజ్ఞతలు.
5 మినిట్స్, 5 నిమిషాల్లో ఉంటానన్నారు.
వారి గురించి అందరూ పెద్దవాళ్ళందరూ చాలా బాగా చెప్పారు. ఆయన జీవిత వృత్తాంతం అంతా.
అందరికీ నమస్కారం. చాలా thanks.
I'm doctor Ramanaiah, general surgeon. నేను సివిల్, ఇంతకుముందు గవర్నమెంట్ సర్వీస్లో ఉండి ఇప్పుడు రిటైర్ అయ్యి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు 134 అంబేద్కర్ జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు, బాగుంది. దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మనది, ప్రతి పౌరుడికి ఉంది. అది అంబేద్కర్ అని మాట చెప్పుకుని ప్రతి నాయకుడు అంబేద్కర్ ఆదర్శం తీసుకుని ఆ రోజు పోయి పూలమాల వేయడం చేయడం తప్ప, కానీ వాళ్ళు సరిగ్గా దాన్ని పాటించడం లేదు. వాళ్ళు రకరకాలుగా యూజ్ చేసుకుంటున్నారు. అట్లా కాకుండా ఆయన చెప్పిన ప్రకారం పాటించి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.